ఇక్కడ అద్దాల మేడ కట్టారు, ఎంత పెద్దగా ఉంది కాపు భవనం.
ఇక డంప్ యార్డ్ లాగా ఉంది, ఇదేమన్నా భవనం కట్టినట్టు లేదా? ఇదో ముళ్ళులు ఉన్నాయి చూడు.
జాగ్రత్త.
దాన్ని డంప్ అంటే చేసి దీనికి భవనం ఇదే.
ఎమ్మెల్యే కట్టిన కాపు భవన్, మధుసూదన్ రెడ్డి కట్టిన కాపు భవన్.
వీడు ఏడాది స్క్రాప్ తెచ్చాడు దోస్తున్నారు.
స్క్రాప్ వస్తుందా?
అది ఎంత వేస్ట్ అది. రేపు దీన్ని కట్టాలంటే దీన్ని ఎంత ఎత్తాలా?
కాపు బలిజ భవనం.
కాపు భవనం.
కాపు భవనం ఎంత అందంగా సుందరవంతంగా ఉన్న కాపు భవనం.
మనం శ్రీకాళహస్తిలో కాపు భవనం దగ్గర ఉన్నాము. 5 సంవత్సరాల ముందు నాకు తెలిసి భూమి పూజ చేశారు ఈ స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. ఆయనతో పాటు బలిజలు, కాపులు, పెద్ద పెద్దలు అని చెప్పుకునే వాళ్ళు చాలా మంది ఆయనకి తబలా కొట్టే వాళ్ళు ఉన్నారు శ్రీకాళహస్తిలో. ఆ తబలా చిటికెలేసే వాళ్ళు చాలా మంది మొన్న కూడా వెళ్ళి మధుసూదన్ రెడ్డి తోపు, మధుసూదన్ రెడ్డి తురుము, మా దేవుడు అని చెప్పుకుంటున్నారు. కనీసం మీకు మా వైపు నుంచి ఒక విజ్ఞప్తి, కాపు భవనం కట్టలేదు, 5 సంవత్సరాలు అవుతుంది. ఎమ్మెల్యే మాత్రం కోట్లు కోట్లు విలువ చేసే కార్లు కొన్నాడు, కానీ కాపు భవనం కట్టడానికి దిక్కు లేదు శ్రీకాళహస్తిలో. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. కాపులనే కాదు, బలిజలనే కాదు, అన్ని వర్గాల వాళ్ళు అందరికి మోసం చేశారు. మొన్నటి మొన్న ఒక 6 నెలల ముందు ముస్లిం సోదరులకు ఏదో ఇచ్చాడు ఆయన, 40 లక్షలు 45 లక్షలు ఇచ్చానని చెప్పాడు. కానీ అది ఎంతవరకు దర్గా కోసం ఏదో చెప్పారు. ఎంతవరకు అన్ని వర్గాలని మోసం చేస్తూ శ్రీకాళహస్తిలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మోసపూరిత మాటలు, మోసపూరిత హామీలు, ఇష్టం వచ్చినట్లు హామీలు ఇవ్వడం, కనీసం కాపు భవనం కట్టలేదు. కాపు భవనం ఇక్కడ కట్టుంటే పేదవాళ్ళు, బలిజల్లో పేదవాళ్ళు వాళ్ళ ఇంట్లో పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా, ఏదైనా ఫంక్షన్లు చేసుకోవాలన్నా ఉపయోగపడాలనే కాపు కార్పొరేషన్ లో 2,000 కోట్లు సంవత్సరానికి ఇస్తామన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఈ 5 సంవత్సరాల్లో 10,000 కోట్లు ఎక్కడ ఇచ్చారు, ఎవరికి ఇచ్చారో ఒకసారి తెలియజేయాలని అందరి తరపున ఈ ఎమ్మెల్యేని కావచ్చు, ఈ జగన్మోహన్ రెడ్డిని కావచ్చు సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే దీనికి సమాధానం చెప్పండి. కనీసం కాపు భవనం కట్టించలేదు. కొంతమంది మొన్న ఏదో చెప్తున్నారు, మీకు ఏ అర్హత ఉంది, మీరు మాట్లాడుతున్నారు, మీరు కోటి రూపాయలు చెక్ ఇవ్వమని. నేను కాపు పెద్దలకి బలిజలకి చెప్తున్నాం, మీరు రండి, అందరూ వైసీపీని వదిలిపెట్టి జనసేనలో జాయిన్ అవ్వండి. ఈ రోజే కోటి రూపాయలు చెక్కు రాసి మీకు ఇస్తాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే శ్రీకాళహస్తిలో ఉన్న బలిజలకి కాపులకి ఏ మాత్రం మీకు గౌరవం నిలబెట్టుకోవాలంటే వైసీపీని వదిలిపెట్టరండి, మేము కట్టిస్తాం. మీకు చెక్కులు ఇవ్వడం కాదు, మీకు డేట్ రాయిచ్చి మరి కట్టించి, మీకు శంకుస్థాపన చేసి కట్టించి మరి ఓపెన్ చేపిస్తాం, రిబ్బన్ కట్టి.
మీకేమాత్రం విలువలున్నా, మాట ఇస్తే చచ్చేంత వరకు కూడా ప్రాణం వదిలినా మాట తప్పకుండా ఉండే బలిజలకి మేము చెప్తున్నాం, మీరందరూ మధుసూదన్ రెడ్డిని వదిలిపెట్టి జనసేన పార్టీలో జాయిన్ అవ్వండి. మీ అందరికీ కట్టించి మరీ ఓపెన్ చేపించిస్తాం. సవాల్ చెప్తున్నాం, మీకు మాటిస్తున్నాం. మాటలు చెప్పుకోవడం, కామెంట్లు పెట్టడం చాలా ఈజీ. మీకు దమ్ముంటే మధుసూదన్ రెడ్డిని చొక్కా పట్టుకొని, కాలర్ పట్టుకొని ఇక్కడ కాపు భవనం కట్టించండి. 5 సంవత్సరాలు అయింది, మీకు దిక్కు లేదు ఆయన దగ్గర పని చేయించుకోవడానికి. వెళ్ళి ఊడిగం చేసే బతుకులు మానండి. అన్ని వర్గాల వాళ్ళకి తెలియజేస్తున్నాం, ప్రతి ఒక్కరిని మోసం చేస్తున్నారు, ప్రతి ఒక్కరిని. ఈ కాపు భవనం కట్టించి మీదేందో చూపించుకోండి శ్రీకాళహస్తిలో.
కాపు భవనం కట్టించిన మధుసూదన్ రెడ్డికి సత్కరిస్తూ చిటికలతో క్లాప్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1 Way News.